ఎందరో మహానుభావులు, అందరికి కూడా వందనాలు. అందులో ప్రత్యేకంగా ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో ఆ మహానుభావుని స్మరించుకుంటూ చేస్తున్నటువంటి ఈ జయంతి ఉత్సవ శుభాకాంక్షలు కదిరి నియోజకవర్గ ప్రజలందరికీ. ఈ రోజున ఇటువంటి మహానుభావుల్ని ఇప్పటికి కూడా చరిత్రలో మనం స్వాతంత్రం వచ్చిన డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత కూడా, వాళ్ళు చనిపోయిన తర్వాత కూడా, కీర్తిశేషులుగా మిగిలిపోయిన తర్వాత కూడా ఈరోజు కూడా వాళ్ళని ఆదర్శంగా వాళ్ళ ఆశయాలను కొనసాగించాలని చెప్పేసి నినాదాలు ఇస్తూ వాళ్ళ జయంతి సందర్భంగా మనం ఆలోచన చేస్తున్నాము. అంటే వాళ్ళ జీవితం ఎంత ఆదర్శప్రాయమో అందరూ కూడా గమనించాల్సినటువంటి అవసరం. ప్రత్యేకించి పెద్ద ఎత్తున ఈ నవతరం రాజకీయాల్లోకి వస్తున్నటువంటి రాజకీయ నాయకులను చెప్పుకునేటువంటి వాళ్ళు కావచ్చు, రాజకీయాల పట్ల ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, యువత కావచ్చు, వారి జీవితాలను చూసినప్పుడు ఈ రకంగా మనం చనిపోయిన తర్వాత కూడా ఆదర్శవంతంగా ఈ సమాజం మనం గుర్తెరిగే విధంగానే రాజకీయాల్లో ఉండాలనే ఆలోచనతో రాజకీయాలను ఆచరించాల్సిన అవసరం ఉందని మరి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇందాక చెప్పినాడు సోదరుడు, ఉత్తమ పార్లమెంటేరియన్గా ఆయన ఆదర్శప్రాయుడు అందరికీ కూడా. ఈ రోజున ఈ నియోజకవర్గంలో దళితులందరూ ఈ జయంతి ఇక్కడ చేస్తూ ఉన్నాం ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో. వచ్చే జయంతి నాకు తెలిసి ఆయన విగ్రహస్థాపన వాళ్ళందరూ పాటుపడుతూ ఉన్నారు, అది పూర్తవుతుంది. వచ్చే జయంతి ఆయన విగ్రహావిష్కరణ పూర్తి అయి ఉంటుందని చెప్పేసి, లేదంటే ఆ సమయ ఆ సందర్భాన్ని పురస్కరించుకొని విగ్రహాన్ని కూడా ఆవిష్కరించేటువంటి కార్యక్రమం కూడా ఏర్పాటు చేద్దామని చెప్పేసి కూడా పిలుపునిస్తూ, మనం విగ్రహావిష్కరణ చేసుకుంటున్నామంటే వారి జీవితాన్ని మనం అందరూ కూడా ఆదర్శంగా అనుచరణీయంగా చూస్తాము, వాళ్ళ అనుసరిస్తామని చెప్పేసి కూడా తెలియజెప్పేటువంటి కార్యక్రమమే విగ్రహావిష్కరణ అని చెప్పేసి కూడా తెలియజెప్పుకుంటూ వచ్చే తరాలకు కూడా వీళ్ళ జీవితాన్ని పరిచయం చేయాలని ఒక ఆలోచనతోనే ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారిని గమనిస్తాం, కులాల ప్రాతిపదిక మీద, మతాల ప్రాతిపదిక మీద సమాజాన్ని విభజించి కుట్రపూరితమైనటువంటి కుటిల రాజకీయాలు చేస్తూ రాజకీయ లబ్ధి పొందేటువంటి పరి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇటువంటి నాయకుల్ని ఎంకరేజ్ చేద్దాం. బాబు జగ్జీవన్ రామ్ గారు కావచ్చు, మహాత్మా గాంధీ కావచ్చు, వీళ్ళెవ్వరు కూడా ఈ రకమైనటువంటి ఆలోచన విధానంతో ఏమైనా పోయి ఉంటే మాత్రం ఈ దేశం విచ్ఛిన్నమయ్యేది ఎప్పటికీ. ఇటువంటి నాయకులకి షార్ట్ టర్మ్ బెనిఫిట్స్ పెట్టుకుని రాజకీయ లబ్ధి పొందేటువంటి కార్యక్రమాలు చేస్తారు. ఈ బాబు జగ్జీవన్ రామ్ జయంతి సందర్భం కూడా దళితులకి, వెనుకబడిన కులాల వాళ్ళకు చెప్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రం ఎప్పటికీ నమ్మొద్దని చెప్పేసి తెలియజెప్తాను. రాజకీయ లబ్ధి మాత్రమే ఆయన ఆలోచన చేస్తాడు, అంతకుమించి ఆయన కులాల మతాల మీద నమ్మకం లేదు. కేవలం అధికారం, డబ్బు, అధికార దాహం, పెత్తందారి విధానం ఇవి మాత్రమే నమ్ముతున్నాడని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ మరొకసారి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా బాబు జగ్జీవన్ రామ్ జయంతి శుభాకాంక్షలు.